హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికగా శూలగుత్తి నరసమ్మ ప్రసవ ప్రదాయిని అనేటువంటి అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. శూలగుత్తి నరసమ్మ ప్రసవ ప్రదాయిని. ఇక వినండి. ఏమీ చదువురాని మంత్రసాని నూటికి తొంభై తొమ్మిది శాతం ఉచిత ప్రసవాలు చేస్తే ఎంబీబీఎస్, డీజీఓలు, ఎండీడీజీఓలు చదివి నార్మల్ డెలివరీ చేయలేని డాక్టర్లు దాదాపు ఎనభై శాతం మంది మన దేశంలో ఉన్నారు. అలాంటి ఒక ఆవిడ జీవితం మన కోసం, మన శ్రోతల కోసం వినిపిస్తాను. శూలగుత్తి నరసమ్మ తొంభై ఏడు సంవత్సరాల వయసున్న ఈమె కర్ణాటక రాష్ట్రం వెనుకబడిన కొండ ప్రాంతంలో ఎటువంటి వైద్య సదుపాయాలు లేని, కనీసం రోడ్డు సదుపాయాలు కూడా లేని తండాలలో ప్రకృతి వైద్యం చేస్తుంది. ముఖ్యంగా గర్భవతులకు సుఖప్రసవం చేయించడంలో ఈవిడ దిట్ట. ఆధునిక స్కానింగ్ సైతం గుర్తించలేని కొన్ని గర్భస్థ శిశువు లక్షణాలను ఈవిడ తన ప్రకృతి వైద్య విధానం ద్వారా ఖచ్చితంగా గుర్తించగలదు. స్పెషలిస్ట్ గైనకాలజిస్టులు, రేడియాలజిస్టులు సైతం ఈవిడ ప్రతిభకు అబ్బురపడతారు. బెంగళూరులోని అనేక మల్టీ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల డాక్టర్లు సైతం ఈవిడకు అభిమానులుగా ఉన్నారు. తల్లి గర్భంలోని శిశువు నాడి ఎలా కొట్టుకుంటుంది, తల ఏ దిశలో ఉంది, ఉమ్మనీరు పరిస్థితి, శిశువు ఆరోగ్యంగా ఉందా, అంగవైకల్యం ఏమైనా ఉందా, ప్రసవం ఎన్ని రోజుల్లో కాగలదు, సిజేరియన్ తప్పనిసరిగా, పుట్టబోయే బిడ్డ బరువు, ఇటువంటి విషయాలు ఖచ్చితంగా చెబుతుంది. ఒకవేళ సిజేరియన్ తప్పనిసరి అయితే ముందే హెచ్చరించి తగిన సూచనలు చేసి సమీప ఆసుపత్రికి ముందుగానే చేరేలా చేసి ప్రమాదాన్ని నివారిస్తుంది. శూలగుత్తి నరసమ్మ అంటే, శూలగుత్తి అంటే కన్నడ భాషలో ప్రసవాలు చేసే దాది లేదా మంత్రసాని అని అర్థం. ఈమె నిరుపేద కుటుంబంలో జన్మించింది.
ఈమె తన జీవితకాలంలో పదిహేను వేలు పైగా ప్రసవాలు చేసింది. తను ఎటువంటి డబ్బులు తీసుకోదు. ఎవరైనా తనకు డబ్బులు కానీ బహుమతులు కానీ తన ఇంటికి పంపిస్తే వాటిని ఆవిడే స్వయంగా పంపించిన వారి ఇంటికి వెళ్ళి ఇచ్చి వస్తుంది. ఆమె రోజువారీ వ్యవసాయ కూలీగా బ్రతుకుతున్నారు. తుంకూరు యూనివర్సిటీ ఆమె నిస్వార్థ సేవలను గుర్తించి గౌరవ డాక్టరేట్ను ప్రదానం చేసింది. అలాంటి శూలగుత్తి నరసమ్మ ప్రసవ ప్రదాయనికి జేజేలు పలుకుతూ ప్రముఖుల జీవిత విశేషాలు శీర్షిక కింద మన కానమోకు కథావచనం శ్రోతలకు శూలగుత్తి నరసమ్మ ప్రసవ ప్రదాయిని అనే అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.